తన పాలనలో ఇందిరమ్మ, ఇందిరమ్మ, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో. ఆరు గ్యారంటీలు ప్రతి పల్లెకు వచ్చునో, గడప గడప తట్టునో. మాట ఇచ్చి నిలుపుకున్న మన ముఖ్యమంత్రి మాట తప్పనోడురో. రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న పాలనలో. ఇందిరమ్మ, ఇందిరమ్మ, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో. ఆరు గ్యారంటీలు ప్రతి పల్లెకు వచ్చునో, గడప గడప తట్టునో. ఉచిత బస్సు ప్రయాణము మహిళకిచ్చ విలువరే మహాలక్ష్మి పథకము. ఐదు వందల గ్యాసు ఇచ్చిన ప్రభుత్వము గృహలక్ష్మి పథకము. వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇచ్చెను. అరే ఆడబిడ్డలకు అరవై ఐదు వందలిచ్చును. ఇందిరమ్మ, ఇందిరమ్మ, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనొచ్చెను రేవంతన్న తెచ్చెను. గూడు నీడలేని ప్రజ గూడు నీడలేని పేద ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలిచ్చును. ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షలు ఇచ్చరు, ప్రాణదాతలాయరు. రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు ఇచ్చెను. పేదల ఇళ్ళల్ల ఇది వెలుగు నింపే పథకము. ఇందిరమ్మ, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనొచ్చెను రేవంతన్న తెచ్చెను. వారధులై ప్రతి పల్లెకు వచ్చెను, పాటలను వాడెను. ప్రజాపాలన ద్వారా ప్రజలందరికీ కూడా ఈ పథకాలు అందాలి. వీటిని అన్నిటిని కూడా మధ్యవర్తులు, దళారులు లేకుండా నేరుగా ప్రజలకు చేరవేసే దిశగా తెలంగాణ సాంస్కృతిక సారథి ఎల్లవేళలా ప్రజల లోపల ఉంటుంది. కాబట్టి ఈ పథకాలు ఇలా మీకు తెలియదు కాదు. ఇలా ఆడబిడ్డలందరికీ కూడా బస్సులలో ఉచిత ప్రయాణము, అదే విధంగా ఇలా ప్రతి ఇంటికి కూడా మరి ఆ రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటులు ఇస్తా ఉన్నది. ఇలా గూడు లేనటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్లను మరి రాష్ట్ర ప్రభుత్వము.